ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే అర్హత కాంగ్రెస్ నేతలకు లేదని కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు అంబేద్కర్ను హైదరాబాద్లోని బీజేపీ కార్యాలయంలో భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఆయన చిత్రపటానికి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి బండి సంజయ్ ఎంపీ లక్ష్మణ్ బీజేపీ శ్రేణులు నివాళులర్పించారు వాజ్పేయి జయంతి సందర్భంగా యువమోర్చ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు వాజ్పేయి నైతిక విలువలను ప్రపంచానికి చాటారని నేతలు కొనియాడారు హైదరాబాద్ కాచిగోడలో జీహెచ్ఎంసీ కార్మికులను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సన్మానించారు వాజ్పేయి కూలిపోతుందని తెలిసిన నైతిక విలువలకు లోబడి వారు ప్రభుత్వాన్ని కోల్పోయినారు మళ్ళీ ప్రజల్లోకి వెళ్లి ప్రజల మన్నను పొంది ప్రజాస్వామికంగా తిరిగి ప్రధానమంత్రి అయినారు తప్పితే ఒక్క ఎంపీ ఓటుతో ప్రభుత్వం పోతుందని తెలిసిన రాజీ పడలేదు దేశ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతున్నది భారతదేశం యొక్క వైభవాన్ని నైతిక విలువలను ప్రపంచ వ్యాప్తంగా చాటినటువంటి మహాన్ వాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు దాంతోపాటు అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా కూడా ఈ రోజు మనం ముందు ప్రయత్నం చేస్తున్నాం ఈనాటి రాజకీయ నాయకులకు ముఖ్యంగా యువకులకు వాజ్పేయి గారి జీవితము ఎంతో ఆదర్శమైనటువంటి జీవితం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు ఈ రోజు ప్రజాస్వామ్యం గురించి రాజ్యాంగం గురించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి భారతీయ జనతా పార్టీకి వాళ్ళ సర్టిఫికేట్ అవసరం లేదు ఏ రకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను అవమానం చేశారు బతికినన్ని రోజులు ఏ రోజు కూడా ఆయనకు మరి సహకారం అందించకుండా అడుగు అడుగుని అడ్డుకొని అవమానం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆయన ఎలక్షన్ లో పోటీ చేస్తే ఓడించడం జరిగింది మంత్రిగా ఉంటే మంత్రి గారు రాజీనామా చేయించినటువంటి ఘనత జవహర్లాల్ నెహ్రూకు దక్కుతుంది